హలో అండి, హాయ్ అండి. మన కడపలో ఫేమస్ దోశ ఎక్కడ అని చూస్తున్నారా? ఇదిగోండి, ఇక్కడే అనమాట. వైవి స్ట్రీట్కు దగ్గరలో రోశయ్య గారి కారం దోశ వెరీ స్పెషల్ అనమాట. స్పెషల్ అంటే ఎంత బాగా స్పైసీని ఇష్టపడే వాళ్ళు ఇక్కడ తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మెనూ వచ్చేసి ఇక్కడ ఉంది, ఒకసారి చూసేసుకోండి ఫ్రెండ్స్. అక్కడ అంతా సరిగ్గా కనిపించలేదు కదా, సరిగ్గా తీసుకునే అనమాట. మేము కడపకైతే వెళ్ళినా అనమాట. కడపకి వెళ్ళామంటే ఖచ్చితంగా వర్షం పడుతుందంటే సైడ్ దోశ తినాలని చాలా ఇంట్రెస్ట్గా ఉందన్నమాట. అందుకు ఇంకా దగ్గరలో వైవి స్ట్రీట్ దగ్గరికి వచ్చింటే కారం మా ఆయన అయితే ఉత్త చట్నీ దోశ ఆర్డర్ చేసుకున్నాడు, బొంబాయి చట్నీ. నాకైతే కారం దోశ అయితే తెప్పించినాడు. సూపర్ అంటే సూపర్, స్పైసీని ఇష్టపడే వాళ్ళైతే సూపర్ సూపర్గా ఉందన్నమాట. దోశ వచ్చేసి బాగా కరకరలాడుతూ. అమౌంట్ అయితే ఎగ్జాక్ట్గా తెలియదు కానీ మా ఆయన ఇచ్చేసినాడు. దోశ అయితే మా ఆయన బొంబాయి చట్నీ దోశ, నాకు కారం దోశ అయితే ఆర్డర్ చెప్పేసినాడు. సూపర్ టేస్ట్గా ఉంది. ఒకసారి కడపకి వెళ్ళినానంటే ఇక్కడ వచ్చేసి ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, సూపర్గా ఉందన్నమాట. నాకైతే బొంబాయి చట్నీ అంటే అస్సలు నచ్చదు. మా ఆయనకు కారం ఎందుకు లేని బొంబాయి చట్నీ తీసుకున్నాను. నేను మళ్ళీ కారం దోశలో మళ్ళీ కారం కారం అయితే సూపర్గా టేస్ట్ ఉందన్నమాట. మళ్ళీ కారం అద్దుకొని తింటే ఎరిస్ భలే స్పైసీగా ఉందన్నమాట. ఈ విధంగా అయితే కారం దోశ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసేసినాము. Please like and share, subscribe. Bye friends.